ప్రముఖ జర్నలిస్ట్ స్వేచ్ఛ ఆత్మహత్య ఒక్కసారిగా తెలుగు జర్నలిజం అండ్ స్వేచ్ఛతో పరిచయం ఉన్న వాళ్ళు, తనతో కలిసి పనిచేసిన వాళ్ళు ఉలిక్కి పడేలా చేసింది. ఎందుకంటే స్వేచ్ఛ అందరికీ సుపరిచితురాలే. తనకు మీడియా అంటే చాలా ఇష్టం, జర్నలిజం అంటే. మొదట మహా న్యూస్తో ఏమో కెరీర్ స్టార్ట్ చేసినట్లున్నారు, if I'm not wrong. Maha News తర్వాత హెచ్ఎం టీవీలో చేశారు. తర్వాత చాలా కాలం పాటు టీవీ నైన్లో పనిచేసి మళ్ళీ వి సిక్స్లోకి వచ్చి హెచ్ఎం టీవీలో వచ్చి ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి టీ న్యూస్లో పనిచేస్తూ ఉన్నట్టున్నారు. తను సంపాదక వ్యాసాలు కూడా రాస్తూ ఉంటారు. మంచి మంచి కవిత్వాలు, సాహిత్య ప్రియురాలు, మంచి ప్రకృతి ప్రేమికురాలు కూడా. చాలా ధైర్యంగా కనిపిస్తూ ఉంటారు. హోస్ట్గా ఇంటర్వ్యూలు చేసినా ఎప్పుడు చేసినా కూడా తన పేరు కూడా స్వేచ్ఛ. చాలా ధైర్యంతో కూడినటువంటి పాత్రికేయమే చేస్తూ ఉంటారు అని తనతో కలిసి పనిచేసిన వాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. అలాంటిది ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి దగ్గరలోని జవహర్ నగర్లో తన ఫ్యాన్కు వేలాడుతూ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం నిజంగా చాలా బాధాకరం, చాలా బాధాకరం. సరే, తన ఆత్మహత్య చుట్టూ చాలామంది పలు రకాల ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు. ఏం జరిగింది అన్నది పోలీసులు తేల్చాలి. మోకాళ్ళ మీద కూర్చొని ఆత్మహత్య ఎలా చేసుకుంటారు అని రకరకాలుగా అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఆత్మహత్య చేసుకునే అంత పిరికి అమ్మాయి కాదు అని చెప్పి చెబుతూ ఉన్నారు. కానీ వాళ్ళ నాన్నగారి వర్షన్ నుంచి పూర్ణచంద్ర అనే వ్యక్తి మీద వాళ్ళ నాన్నగారు అనుమానాలు, విమర్శలు చేశారు. కేసు కూడా పెట్టినట్టున్నారు. ఎందుకనంటే ఫస్ట్ స్వేచ్ఛకు పెళ్ళయింది, భర్తతో విడాకులు కూడా అయ్యాయి అయినట్లు సమాచారం. ఆ తర్వాత పూర్ణచంద్రతో లివింగ్లో ఉన్నారు. తనకు భార్య పిల్లలు అయినా కూడా పెళ్లి చేసుకుంటా అని చెప్పి మాట ఇచ్చారు. పెళ్లి ప్రస్తావన ఒకసారి వచ్చిన ప్రతిసారి స్కిప్ అవుతూ ఉన్నారు, తప్పించుకుంటూ ఉన్నారు అని. తనకు భార్య పిల్లలు ఉన్నారట. తర్వాత తనతో విసిగి వేజారి మొదలు రెండు మూడు సార్లు గొడవలైనా మళ్ళీ సెటిల్ అయ్యాయి అని. తర్వాత ఈ నెల ఇరవై ఆరో తేదీ ఇరవై ఏడో తేదీన వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి నేను ఆ పూర్ణచంద్రతో ఉండలేను, నువ్వు మాకు రాజీ కుదిర్చే ప్రయత్నం చేయొద్దు అని వాళ్ళ నాన్న కూడా చెప్పేశారు అని వాళ్ళ నాన్నగారి వర్షన్, మనకేం తెలియదు కదా. సో మొత్తం మీద అయితే చనిపోయారు, ఒక కూతురు కూడా ఉంది అంటున్నారు. ఏం జరిగిందనే కథ పక్కన పెడితే జర్నలిజంలో ఉన్న వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, ధైర్యంగా ఉంటారు అని పేరున్న వాళ్ళు ఒక కూతుర్ని అలా వదిలేసి, భర్తతో విడాకులు, ఇప్పుడు కూతుర్ని ఇలా వదిలేసి ఆత్మహత్య చేసుకొని చనిపోవడాన్ని ఎలా చూడాలో తెలియడం లేదు. కానీ ఒకటైతే మనం చెప్పగలుగుతాం, నా అంటే పర్సనల్గా నా అభిప్రాయం అయితే ఆత్మహత్య చేసుకున్న ఎవరికి కూడా నేనైతే మద్దతుగా అయ్యో అంటే అయ్యో పాపం జాలి, ఎలాంటి కష్టం వచ్చిందో భరించలేని స్థాయికి చేరుకున్నది, ఇవన్నీ కనుక ఓకే. కానీ మరెవరో కారణంగా మరెవ మరెవరో కారణం చేత ఇంకొకరిని ఇంకొకరి కారణం చేత మనం ఆత్మహత్య చేసుకోవడం ఏ విధంగానూ మనం సమర్థించకూడదు. మరో పాప కూతురు వండుకొని ఇప్పుడు కూతురు పరిస్థితి ఏంటి? కానీ ఒకటైతే నిజం, ఈ సమాజానికి స్వేచ్ఛలు కొత్తలు కాదు, వాళ్ళ తండ్రి గారి వ్యూలో నుంచి పూర్ణచంద్రరావులు కొత్త కాదు. స్వేచ్ఛలు ఈ సమాజంలో వస్తూనే ఉంటారు, పూర్ణచంద్రరావులు సమాజంలో వస్తూనే ఉంటారు. కానీ ఒకటైతే నిజం, మనిషి మానసికంగా బలపడాలి. ఒకటైతే నిజం, మనిషి మరొకరి మీద ఆధారపడడం పూర్తిగా తగ్గించుకోవాలి. మనిషి మరొకరికి ఎమోషనల్గా భారం కాకూడదు. ఒకరిని ఒకరి ఎమోషనల్ బాండింగ్లో చిక్కుకోనకూడదు. ఎలాంటిదైనా పర్వాలేదు. ఒకసారి ఎమోషనల్ బాండింగ్లో చిక్కుకొని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కు గురై మనిషి ఆ ఎమోషన్ చుట్టూ పూర్తిగా తిరిగితే తనను తాను నియంత్రించుకోలేనంత, మనిషికి ఎమోషన్ ఉండాలి, మనిషికి బాండింగ్స్ ఉండాలి, ఇవి కాదనట్లేదు. తనను తాను నియంత్రించుకోలేనంత ఎప్పుడూ కూడా అంత ఎమోషనల్ బ్లాక్మెయిల్కి మనిషి గురి కాకూడదు. అంత ఎమోషనల్ ఒక మన ఒక మనిషితో ముడిపడిపోయి అసలు లేకపోతే మనం బతకలేము, లేకపోతే వాళ్ళు మోసం చేస్తే తట్టుకోలేము, ఈ స్థాయికి మనిషి ఎప్పుడూ వెళ్ళకూడదు. ఎవరైనా జీవితంలో తెలుసుకోవాల్సిన విషయం, స్వతంత్రంగా బ్రతకగలగాలి, ఎలాంటి కష్టం వచ్చినా బ్రతకగలగాలి. కొందరు అంటారు చెప్పడం ఈజీ, మరి చెప్పడం ఈజీ ఏంది, చేతలకనే అలవాటు చేసుకోవాలి అంటాం. నేను ఫస్ట్ అదే చెప్పాను, డిస్క్లైమర్, స్వేచ్ఛలు కొత్తగా, పూర్ణచంద్రలు కొత్తగా, ఇలా తల్లి లేక తండ్రి లేక అనాథగా మిగిలిన కూతుర్లు కొత్త కాదు ఈ సమాజానికి. కానీ మనిషి ఒక భారతదేశంలో ఇటువంటి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అంటే మనిషి ఆలోచన సరళి మారాలి, ఆలోచన విధానం మారాలి. నేను మరొకరికి భారం కూడదు, మరొకరు నాకు భారం కాకూడదు. ఆ పరిస్థితిని, ఆ ఎన్విరాన్మెంట్ని ఎవరు తీసుకొచ్చి తీసుకురాకూడదు. అన్నీ ఉండాలి, కానీ అవి బలవంతంగా ఉండదు, అవి మనిషికి భారం కావద్దు, దాన్ని తట్టుకోలేక ఆత్మహత్యల వరకు పోయే పరిస్థితి రాకూడదు అంటున్నారు. దానివల్ల అందరికీ గుండెపోతనే. ఆ కూతురు పరిస్థితి ఏంటి ఇప్పుడు, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి పాపం, ఆ అమ్మాయి అలా ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఆమె ఎంత బాధాకరం అండి. ఏం జరిగిందన్న సంగతి మనకైతే తెలియదు. బట్ నిజంగానే ధైర్యవంతురాలుగా పేరున్న జర్నలిస్ట్ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా పెయిన్ఫుల్.